హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక హారర్ మూవీ స్టోరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూవీ ఓపెనింగ్ సీన్లో ఒంటరిగా వెళ్తున్నటువంటి మిలాని కొందరు కిడ్నాప్ చేస్తారు. నెక్స్ట్ సీన్లో మిలా ఒకే ఒక కుర్చీ ఉన్నటువంటి ఒక పాడుబడిన గోడౌన్లో స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. కొంతసేపటి తర్వాత మెలకువ వచ్చి చూడగా ఆ డోర్ క్లోజ్ అయ్యి అక్కడ మిలాకి ఎవరూ కనిపించకుండా ఎవరైనా ఉన్నారని అరుస్తూ ఉంటుంది. అయితే మిలాకి ఎవరూ కనిపించరు. కానీ ఒక మైక్ నుంచి తాను ఎలా ఉండాలనే విషయం గురించి మిలాకి ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం బాత్రూంలో చేయి పెట్టినటువంటి తనకి తాళం దొరుకుతుందనుకుంటుంది. కానీ ఒక బొమ్మ దొరుకుతుంది. తరువాత మిలాని ముసుగు వేసుకున్నటువంటి ఒక వ్యక్తి వచ్చి బలవంతంగా జుట్టు పట్టుకొని లాక్కుని వెళ్ళి మరీ తన కళ్ళకు VR సెట్స్ని తగిలిస్తాడు. దాంతో మిలా ఘోరమైన సీన్స్ని చూస్తూ ఉంటుంది. యాక్చువల్గా మిలాని నిద్రపోనీయకుండా ఒక అందమైన అమ్మాయి ఎలా తయారవుతుందనే క్రూరమైన దృశ్యాలను చూడడానికి తీసుకుని వచ్చి ఉంటారు. సో మిలా నిద్రపోతే తన పరిస్థితి ఏమవుతుందో తనకు చెప్పడానికి తన ముందే ఒక అమ్మాయిని ముసుగు వేసుకుని తీసుకుని వచ్చి తన మాస్క్ వేసి తనను ఘోరంగా కొట్టి అక్కడే చంపేస్తారు. సో ఆ భయంతో మిలా నిద్రపోవడం మానేస్తుంది. ఇక ఆ రోజు నుంచి ఆ ముసుగు వ్యక్తి మిలాకి నిద్ర లేకుండా చేయడానికి మాస్క్ వేసి ఆ VR సెట్ని తగిలించి ఘోరమైన దృశ్యాలను చూపిస్తూ ఉంటాడు. మిగతా సమయంలో ప్రశాంతంగా ఉండాలనుకుంటే మిలాని భయపెట్టే విధంగా పెద్ద పెద్ద శబ్దాలు పెడుతూ ఉండటంతో మిలా భయపడుతూ అరుస్తూ ఉంటుంది. అయినప్పటికీ వినకుండా వారు మిలాకి ఆ ఘోరమైన దృశ్యాలను చూపిస్తూ ఉంటారు. మరోవైపు మిలా తండ్రి మిలా కనిపించకపోవడంతో పోలీస్ కేసు పెడతాడు. అలా పోలీసులు వెతగ్గా మిలా ఉన్న లొకేషన్ తెలుసుకోగలుగుతారు. కానీ అసలు ఎక్కడ ఉందనే ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకోలేకపోతూ ఉంటారు. మరోవైపు మిలాను బంధించి చాలా రోజులు గడిచిపోవడంతో మిలా చాలా రోజులుగా నిద్రపోకుండా మేల్కొనే ఉన్నందుకు తన అందం ఎలా పాడైపోయిందో తెలుసుకోవడానికి డాక్టర్ని పిలిపించి మిలాను ఎగ్జామినేషన్ చేసి చూడగా డాక్టర్కి మిలా చాలా రోజులుగా నిద్రపోకపోవడం వలన మిలా యొక్క బ్రెయిన్ ఫంక్షన్ ఆగిపోయిందని, అందువల్ల మిలా జ్ఞాపక శక్తిని కోల్పోయిందని డాక్టర్ చెబుతాడు. అయినప్పటికీ వారు మిలాను వదలకుండా టార్చర్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ మిలా ఎలాగోలా తప్పించుకుని అక్కడి నుంచి బయటపడుతుంది. ఆ అబండెంట్ గోడౌన్ నుంచి బయటపడగానే మిలా రక్తపు గాయాలతోనే నడుచుకుంటూ వెళ్ళి ఒక రోడ్డుపై పడిపోతుంది. అటుగా వెళ్తున్న కారులోంచి కొంతమంది దిగి మిలాను ఆసుపత్రికి చేర్పిస్తారు.
ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నటువంటి మిలా అసలు ఆ VR set ద్వారా వారు తనకి ఏం చేశారనే విషయం ఆ డాక్టర్కి చెప్తుంది. దాంతో ఆ డాక్టర్స్ అందరూ షాక్లో ఉంటారు. కొంతమంది సైకోలు ఇలా అమ్మాయిల్ని ఒంటరిగా దొరికితే చిత్రహింసలు పెడుతూ ఉంటారని వారిపై కేసు నమోదు చేస్తారు. కానీ వారు ఎవరనే విషయాన్ని వారు కూడా కనిపెట్టలేకపోతారు. మరోవైపు మరొక ఒంటరిగా ఉన్న అమ్మాయిని వారు కిడ్నాప్ చేసి మిలాలాగే నరకం చూపిస్తూ ఉంటారు.